Praja Shanti Party Babu Mohan గారిని ప్రజాశాంతి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజే బాబు మోహన్ గారిని ఆయన పుట్టినూరైన వరంగల్ నుండి ప్రజాశాంతి పార్టీ తరపుని ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేస్తున్నాం. బాబు మోహన్ గారు ఇంతవరకు చేసిన సేవలు తెలియని వారు ఎవరు ఉండరని నేను ఊహిస్తున్నాను. పదిహేను కోట్ల తెలుగు ప్రజలు దాదాపు పదిహేను వందల మూవీల్లో
అయ్యో సార్, ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒకటి.
ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒకటి అంటే దాదాపు పదిహేను వందల అన్న పదిహేను వరకు అది పదిహేను కోట్ల తెలుగు ప్రజలు,
రవితేజ సినిమా యాభై ఒకటి. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ.
తెలుగు, తమిళ్, కన్నడ, హిందీలో అయితే ఇంకెక్కువ మంది. ఓన్లీ తెలుగు వారే పదిహేను కోట్ల మంది వారు మూవీలను వాచ్ చేశారు. మూడు సార్లు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా, టిఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా,
రెండు రెండు సార్లు టీడీపీ.
రెండు సార్లు టీడీపీ, ఒకసారి టిఆర్ఎస్ ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసిన బాబు మోహన్ గారు Telangana ప్రజల కొరకు, తెలుగు ప్రజల కొరకు, వరంగల్ ముఖ్యంగా ప్రజల అభివృద్ధి కొరకు పార్లమెంట్లో అడుగుపెట్టి సంపూర్ణ అభివృద్ధి అనగా నిరుద్యోగులకు ఉద్యోగాలు, రైతులకు రుణమాఫీ, ఉచిత విద్య, వైద్యం. ఇప్పుడు వరకు యాభై నాలుగు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలన మనం చూసాం, బీజేపీ పాలన పదిహేను సంవత్సరాలు చూసాం, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కేసీఆర్ గారి పాలన పది సంవత్సరాలు చూసాం, టీడీపీ పాలన చంద్రబాబు నాయుడు గారి ద్వారా పద్నాలుగు సంవత్సరాలు చూసాం. ఒక్కసారి ప్రజాశాంతి పార్టీ పాలన చూస్తే అధికారం లేకుంటే ఐదు లక్షల కోట్లు వితంతువులకు, అనాథులకు అభివృద్ధి కొరకు చేయబట్టే ఈరోజు ప్రధానమంత్రి గారు మోదీ గారే కాకుండా ముఖ్యమంత్రులందరూ మన అభివృద్ధి కార్యక్రమాన్ని, ఎకానమీని మద్దతిస్తున్నారు. అందుకని బాబు మోహన్ గారు ప్రజల కొరకు రిమైనింగ్ సంవత్సరాలు ప్రజల కొరకు సేవ చేయడం కొరకు బీజేపీ పార్టీకి ఈరోజే మోదీ గారు వచ్చారు. బీ రిటర్న్ గిఫ్ట్గా Telangana లో వారు గెలవాలి, మీరు గెలిపించాలి. లక్షల మంది క్రైస్తవులు, దళితులు, బీసీలు, ముస్లింలు, బడుగు బలహీన ప్రజలు. ఎందుకంటే ఇప్పటి వరకు కుటుంబ పాలన లేదా రెండు మూడు శాతం ఉన్న కుల పాలనే జరుగుతుంది తప్ప అంబేద్కర్ ఆశించిన పాలన జరగలేదు, అంబేద్కర్ ఆశయాలు జరగలేదు. కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి కేసీఆర్ గారు అన్నారు కదా, దళితుని ముఖ్యమంత్రి చేస్తామని. చేశారా? లేదు. పోనీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఏదో రెండు సంవత్సరాలు దళితుల్ని రే ఉమ్మడి రాష్ట్రంలో చేశారే తప్ప అరవై శాతం ఉన్న బీసీలు కానీ ఇరవై ఏడు శాతం ఉన్న కాపులు కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కరైనా ముఖ్యమంత్రి అయ్యారా? లేదు. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా Babu Mohan గారు క్యాంపెయిన్ చేస్తారు, ఆయన అనుచరులు క్యాంపెయిన్ చేయాలి, నేను కూడా క్యాంపెయిన్ చేస్తాను. Thank you very much.
Thank you.
ఇక్కడ చూడండి. ఇప్పుడు Babu Mohan గారు మాట్లాడతారు.
నాకు ఎంతో ఆత్మీయులు, ఆల్మోస్ట్ నేను ఫ్యామిలీ మెంబర్ KA Paul గారికి. వారి బ్రదర్ డేవిడ్ రాజు గారు నాకు సొంత అన్న కింద. డేవిడ్ రాజు గారు నెక్టార్ గార్డెన్లో ఉంటు ఉన్నారు ఉంటున్నారు కనుక నేను కూడా సొంత ఇల్లు అమ్మేసైనా నెక్టార్ గార్డెన్లో ఉండాలని నేను నెక్టార్ గార్డెన్లో ఇల్లు కొనుక్కున్నాను, వారికి ఇంటికి దగ్గరలో. అంటే అంత ఫ్రెండ్షిప్ మాది. కనుక ఈ పార్టీలో పార్టీ నాదే కిందే లెక్క. ఎందుకంటే నేను వారి బ్రదర్తో సమానము, నేను ఫ్యామిలీ మెంబరు. నన్ను మొన్న పిలిచి కాకినాడ నుంచి పోటీ చేయమన్నారు, లేదా వైజాగ్ నుంచి పోటీ చేయమన్నారు. నేను చెప్పాను, సార్ ఈ రాజకీయాలు వద్దు, ఈ కంపు రాజకీయాలు అసలే వద్దు అని నేను బీజేపీ పార్టీకి రిజైన్ చేశాను. ఇక నేను పోటీ చేయొద్దనే డిసైడ్ అయినాను సార్. అసలు రాజకీయాలే వద్దు, మంచిగా సినిమాలు అప్పుడప్పుడు అడపదడప మంచి క్యారెక్టర్లు వేసుకుంటూ పోదాం, ఇప్పుడు ఒక సెవెన్ పిక్చర్స్ చేస్తున్నాను అని చెప్పాను. చెప్పి అసలు బీజేపీలో పార్టీలో చేరటానికి కూడా అసలు టీఆర్ఎస్ అప్పుడే వద్దనుకున్న విరక్తి. ఎందుకంటే ఏమి డ్రామా అది నాయన, నేను ఏం తప్పు చేస్తిని, ఏమైనా భూములు కబ్జాలు పెడితినా, లంచాలు తీసుకుంటున్నా, ఎవడి జేబులను కొడితినా, ఎందుకు ఇవ్వలేదో కేసీఆర్ నాకు నాకు ఇంకా అర్థం కాలేదు ఇప్పటిదాకా. నా టికెట్ తీసి ఆయనకు ఒక ఆయనకి ఇచ్చారు ఒక చెల్లని రూపాయికి. పోనీ పనులు చేయలేదా? టీఆర్ఎస్లో ఉండి పనులు చేశాను, టీడీపీలో ఉండి పనులు చేశాను. టోటల్ కాన్స్టిట్యున్సీలో six lines road, ring road హైదరాబాద్కే ఉంటుందా, నా కాన్స్టిట్యున్సీకి ఉండాలని పది మండలాలు కవర్ అయ్యేటట్టుగా నేను సిక్స్ లైన్స్ రోడ్డు కూడా వేయించిన. ఆఫీసర్లను ఈఎన్సీలను పట్టుకొని నేను కేంద్రంలో మోడీ గారి డబ్బులతో, అది కూడా నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండి మళ్ళీ ప్రధానమంత్రి యోజన దాంట్లోంచి సిక్స్ లైన్స్ రోడ్డు కంది దగ్గర స్టార్ట్ అయితే ఫస్ట్ పుల్కల్ మండల్, తర్వాత అందోల్ మండల్, తర్వాత అల్లాదుర్గ మండల్, తర్వాత ఇట్లా టెన్ మండల్స్ కవర్ చేస్తూ వేసిన. అతను నా టికెట్ ఎవరికైతే ఇచ్చి ఎమ్మెల్యే, అతను కనీసం ఒక్క పని అన్నా చేయలే. పది మండలాలలో ప్రతి ఊరుకు వాటర్ ట్యాంకులో నేను కట్టినాయి, చెరువులు నింపి వ్యవసాయానికి నీళ్లు, సింగురు నీళ్లు కూడా ఇచ్చిన, రోడ్లన్నీ నేను వేసినాయి, సీసీ రోడ్డు నేను వేసినాయి, ఇండ్లు నేను కట్టించినాయి. అలాంటి నాకు ఎందుకు టికెట్ వేయలేదో తెలియదు, అందుకని చెయ్యి అనుకున్నా. కానీ బీజేపీ వాళ్ళు వచ్చారు, మీలంటారు ఏమండి నేను టీడీపీలో ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నానో, ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎమ్మెల్యేగా, నేను మీ కండ కూడా వేసుకొని తిరిగినగా మిత్రపక్షమే కదా, ఇంకా మీ దగ్గరకు వచ్చుడేముంది, వచ్చినట్టే కదా. నేను నరేంద్ర ఎంపీ, నేను ప్రచారం చేశాను, ఎస్, నేను మినిస్టర్, టీడీపీ బీజేపీ పొత్తేనే, కండ వేసుకునే తిరుగుతున్నాయి. నేను వరంగల్ జిల్లాలో పుట్టాను, మా నాన్న అక్కడ టీచర్గా పనిచేశాడు మా నాన్న, కనుక నాకు వరంగల్ ఎంపీగా పోటీ చేయాలని ఉంది. అంటే అప్పుడు వచ్చింది ఆ కోరిక, నేను అసలు వద్దనుకున్న రాజకీయం. వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానంటే నేను బీజేపీలో చేరతా అంటే లక్ష్మణు ఇక రకరకాలు, మురళీధర్ గారు, మీలాంటి క్యాండిడేట్ మాకు ఎక్కడ దొరుకుతారు సార్, మా అదృష్టం సార్, వరంగల్ టికెట్ మీకే సార్ అన్నారు. అని పోయినసారి నా పేరు పెట్టకుండానే లిస్టులో అతని తోడుతో పెట్టి, అతను డిపాజిట్ కూడా రాలేదనుకోండి, నేనైతే ఎంపీగా ఉండేవాడిని. ఇప్పుడు ఎవరితో పెట్టి పంపారు. నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేశాను, ఏంటి what is this అని అడిగాను. లక్ష్మణ్ని తీసి పారేశారు. సరే ఇవన్నీ జరిగినాయి, వద్దురా నాయన రాజకీయం అనుకున్నా అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయమంటారని నాకు చిన్న డౌట్ వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిన, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు, నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దు, ఎవ్వరికన్నా ఇచ్చుకోండి అని కూడా చెప్పిన.
అప్పటికి రెండు లిస్టులు వచ్చినాయి, మూడో లిస్టులో నా పేరు అనౌన్స్ చేశారు. మళ్ళీ ఎంత దుర్మార్గం అండి ఇది. ఇది ఇట్లా ఇది ఇది రాజకీయం అంటారు దీన్ని, పిచ్చకుండా రాజకీయం అంటారు, బుడబుక్కల రాజకీయం. పెంచి మళ్ళా మళ్ళా నీకు ఎంపీ టికెట్ నువ్వు నువ్వు అన్నావు కదా, అది నీకే కానీ అది ఇప్పుడు కాదు కదా, ఇప్పుడైతే నీలాంటి క్యాండిడేట్ దొరకట్లేదు మాకు అని పెట్టారండి. తీర చూస్తే ఈ ఎలక్షన్ అయినాక ఎవరో ఐపీఎస్ ఆఫీసర్ అట, కడప ఆయన, ఆయన క్యాండిడేట్ అట, మందకృష్ణ మాదిగ గారు క్యాండిడేట్ అట. అసలు నా పేరే లేదు. నేను అక్కడ జిల్లా అధ్యక్షులకు వాళ్ళకి ఫోన్ చేసి, సార్ వాళ్ళని అనౌన్స్ వాళ్ళని ప్రచారమే చేసుకోమన్నారు, మీరేంటి సార్ మీరేం మాట్లాడట్లేదు అన్నారు. ఇమ్మీడియట్గా చీ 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 అని రాజీనామా అన్న. సరే సార్ను కలుద్దామని వస్తే, సార్ నాకు ఎప్పుడు ఫోన్ టచ్లో ఉంటారు, ఫోన్లు చేస్తారు సారే పాపం, మా అనుబంధం చెప్పాను కదా. సరే సార్ ఎంపీగా పోటీ చేస్తున్నాడు, సార్ సార్ నాకేమొద్దు సార్, నేను కాకినాడ గీకినాడ, నువ్వు అసలు ప్రచారం చేయకుంటే ఎమ్మెల్యే అయిపోతావు, నాకు వద్దు సార్, నేను మీకు ప్రచారం చేస్తాను అన్నారు. తప్పకుండా పోయి ప్రచారం చేయాలనుకో, ప్రచారం చేసినప్పుడు ఎట్టాగో కండ వేసుకోవాలి తప్పదు, కాదు ఇప్పుడు వేసుకో, మీ ఆజ్ఞ ఎట్టాగో మీకు సర్వహక్కులు ఉన్నాయి కదా నా మీద, KA Paul గారి కోసం ఏమైనా చేస్తా, అది వేరు విషయం. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిన, బిజీగా ఉండి కూడా నేను షూటింగ్లో ఆపేసి వెళ్ళిన సార్ కోసం. కానీ ఒక కోరిక తీరలా, సార్ సొంత ఫ్లైట్లో వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో నేను కూర్చోవాలనుకున్నా కానీ నేను ఇక్కడ లేను. ఫ్లైట్ పోయినాక హైదరాబాద్ వచ్చిన.
ఫ్లైట్ పోలేదు, ఉంది,
కాదు సార్, వెళ్ళిపోయినాక రిటర్న్ అయిన తర్వాత ఒక తమిళ షూటింగ్ వెళ్ళి అలా.
వెళ్ళిపోయిన తర్వాత రిటర్న్ అయిన తర్వాత.
సరే ఇప్పుడు సారు వరంగల్ అన్నారు, అనౌన్స్ చేశారు, ఇక దానికి టైం ఉంది, కానీ నేనైతే రెడీ. ఎందుకంటే నేను అక్కడ పుట్టాను. నేను ఎర్రబెల్లి దయాకర్రావు గారికి ప్రచారం చేసేటప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేసిన. సరే చాలా నన్ను నన్ను నా తమ్ముడు గెలిపించాడు, నా తమ్ముడు ప్రచారం చేశాడని మొత్తం ఎంపీ కాన్స్టిట్యున్సీ మొత్తం నేను ప్రచారం చేయాల్సి వచ్చింది.